BH FAST NEWS కి స్వాగతం. ఈరోజు సంగారెడ్డి PSR గార్డెన్లో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన మంత్రి దామోదర రాజానర్సింహ, TGIIC చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి, ఎమ్మెల్యే చింత ప్రభాకర్. నియోజకవర్గంలోని మూడు వందల నలభై ఒకటి మంది కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను లబ్ధిదారులకు అధికారులతో కలిసి అందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ చంద్రశేఖర్తో పాటు ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్, BRS పార్టీ నాయకులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
కైలాస్ మాధవి గారు, రాధగా జయన గారు, తదుపరి సదాశివపేట మండలాలు వరుసగా రావాలమ్మా. రోహిణ, రహీమా బేగం, పాషా గారి భార్య, ఎండి
మండలం బెనిఫిషియరీ పేర్లు చదవ.
కొండ ఐదు
కొండాపూర్ మండలానికి సంబంధించిన బీపాషా బేగం, అల్లం విజయ, మాచేపల్లి ఖాజాబీ మందికి మంత్రి మంత్రుల చేతుల మీదుగా అందించడం.
చెక్కులు ఇవ్వబడితే కౌంటర్ కార్డు ఇవ్వండి. అధికారులు మీకు చెక్కులు ఎనిమిది ఉండాలి.
ఆ గ్రామాలకు
మన గౌరవ మంత్రి గారికి.
అక్షయ పాత్ర ఆ ప్రోగ్రాంకు పోయినా అక్కడనే ఒక రెండు గంటలు ఎక్కువైపోయింది. పొద్దున పది గంటలకే వచ్చినా కానీ ఆ ప్రోగ్రాంలో పిల్లలతో భోజనం కూడా స్కూల్ పిల్లలతో కొద్దిగా ఆలస్యం అయిపోయింది. నన్ను క్షమించవలసిందిగా మీ అందరితోటి ప్రార్థిస్తున్నాను. ఒకటి. రెండోది, మా గౌరవ సంగారెడ్డి శాసనసభ్యులు ప్రభాకర్ గారు, మా చెల్లెలు నిర్మలమ్మ గారు, రామరెడ్డి గారు, మా అడిషనల్ కలెక్టర్ గారు వేదికల చేతుల ద్వారా మనం ఈ కార్యక్రమం మొదలు పెట్టుకున్నాము. చెక్కులు చెక్కుల పంపిణీ మూడు వందల నలభై ఒక్క మంది లబ్ధిదారులు, నాలుగు మండలాలు, సుమారు మూడు కోట్ల నలభై ఒక్క నలభై ఐదు లక్షల మూడు నాలుగు కోట్ల రూపాయల ఈ చెక్కుల పంపకము, షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ ఈ మాట్లాడే కార్యక్రమం పేదవారిని ఆదుకోవాలి. వాళ్ళ ఇంట్లో ఏ కళ్యాణం ఏం జరిగినా ఇబ్బందులు కాకుండా ప్రభుత్వం కూడా తన వంతు పాత్రగా పోషిస్తూ ఆదుకోవాలని సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తున్నాం కనుక మీ అందరి మరొక్కసారి అభినందన తెలుస్తూ మీ లబ్ధిదారులు ముందుకు వస్తే ఓ పది మందికి చెక్కులు ఇచ్చిపోతానని విజ్ఞప్తి చేస్తున్నాను.
సంగారెడ్డి నియోజకవర్గం నాలుగు మండలాలు, రెండు పట్టణాలకు సంబంధించి చెక్కులు అందుకోబోతున్నటువంటి లబ్ధిదారులకు అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు మంత్రి అన్న దామోదర్ నరసింహ గారు, చైర్మన్ గారు నిర్మలా జగ్గారెడ్డి గారు, ఈ కార్యక్రమం ఆలస్యమైనందుకు చింతిస్తూ, మరి చాలా ఆలస్యమైంది ఇప్పటికే, మరి ఇంకా ఆలస్యం కాకుండా తొందరగా ఈ చెక్కుల పంపిణీ జరిపించాల్సిందిగా మంత్రి గారిని కోరుతా ఉన్నాను.